నమస్తే, M NEWS కు స్వాగతం. కిర్లంపూడి గ్రామంలో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి సభ్యులు వేమగిరికి చెందిన పరమహంస యోగానంద నేత్రాలయం వారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. సుమారు 100 మందికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం అవసరమైన రోగులకు ట్రస్ట్ సభ్యులు ఉచితంగా మందులు ఇవ్వగా ఆపరేషన్ అవసరమైన రోగులకు కంటి ఆపరేషన్లు తమ యోగానంద నేత్రాలయం ద్వారా ఉచితంగా చేస్తామని మెడికల్ క్యాంపు కోఆర్డినేటర్ నక్కా చంటిబాబు మీడియాకు తెలిపారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కిర్లంపూడి గ్రామంలో గత 3 నెలలుగా శ్రీ సత్యసాయి సేవా సమితి సభ్యులు వేమగిరికి చెందిన పరమహంస యోగానంద నేత్రాలయం వారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు నిర్వహించిన కంటి వైద్య చికిత్స శిబిరంలో ఈ రోజు 100 మంది రోగులకు కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. అవసరమైన రోగులకు సత్యసాయి సేవా సమితి నిర్వాహకులు మందులు ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా పరమహంస యోగానంద నేత్రాలయం వైద్య శిబిరం కోఆర్డినేటర్ నక్కా చంటిబాబు మీడియాతో మాట్లాడుతూ తమ నేత్రాలయ ఆసుపత్రి ద్వారా ఎన్నో ట్రస్టుల ద్వారా తమ వంతు సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. అవసరమైన రోగులకు మందులు నిర్వాహకులు ఉచితంగా అందజేస్తున్నారన్నారు. తమ ఆసుపత్రి ద్వారా కంటి ఆపరేషన్ అవసరమైన రోగులకు తమ ఆసుపత్రి ద్వారా ఆపరేషన్ ఉచితంగా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కరీం, బర్రి నారాయణ, అంజరపు సత్యనారాయణమూర్తి, సత్యసాయి ట్రస్ట్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పరమహంస యోగానంద నేత్రాలయం వేమగిరి వారిచే కిర్లంపూడి గ్రామంలో ఈరోజు సత్యసాయిబాబా మందిరం నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందండి. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ వైద్య శిబిరం సుమారు 150 మందికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించి ఒక 20 మందికి కంటి ఆపరేషన్ నిమిత్తమే వేమగిరి హాస్పిటల్కి తరలించడం జరుగుతుంది. అలాగే సుమారు 25 మందికి చత్వారపు కళ్ళజోడు కూడా అతి తక్కువ ధరలకే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మాకు శ్రీ సత్యసాయిబాబా కిర్లంపూడి వారి సేవా సంస్థ ద్వారా పరమహంస యోగానంద నేత్రాలయం ఉచిత కంటి వైద్య శిబిరం ప్రతి నెల 4వ గురువారం మందిరంలో జరుగుతుందండి. ఈ అవకాశాన్ని చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓం శ్రీ సాయిరాం. సత్యసాయి సేవా సంస్థలు, కాకినాడ జిల్లా. ఈరోజు కిర్లంపూడి గ్రామంలో భగవాన్ సత్యసాయి సేవా సమితి మరియు పరమహంస యోగానంద కంటి ఆసుపత్రి వేమగిరి వారిచే సంయుక్తంగా ఉచిత కంటి వైద్య సేవా శిబిరం నిర్వహించబడినది. ఈ సేవా శిబిరంలో ఉచితంగా కంటి పరీక్షలు, ఉచితంగా కంటి మందులు అతి తక్కువ ధరలకే కళ్ళజోళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల కింద నెల నుంచి ప్రతి నెల మూడో లక్ష వారం ఈ మా భగవాన్ సత్యసాయి సేవా సమితి కిర్లంపూడి మా సత్యసాయి మందిరం నందు ఈ కంటి వైద్య శిబిరం నిర్వహించడానికి తలపెట్టుకుని ఉన్నాము. ఈ కిందటి నెల క్యాంపులో సుమారు ఒక 28 మందికి ఉచితంగా కంటి ఆపరేషన్లు మరియు 190 మంది ఉచితంగా కంటి పరీక్షలు చేయించుకోవడం జరిగింది. ఈ నెల ఈ నాలుగు లక్షల వారం ఈ రోజున 26వ తారీఖు ఈ రోజున సుమారు 150 మందికి ఉచితంగా కంటి పరీక్షలు, ఒక 20 మందిని కంటి శుక్లం ఆపరేషన్ నిమిత్తమై పరమశివానంద కంటి ఆసుపత్రి వేమగిరి తీసుకుని వెళ్ళి వారికి ఉచితంగా ఆపరేషన్ చేసి మరియు ఇక్కడ కిర్లంపూడి ఎల్లుండి ఇక్కడ కిర్లంపూడిలో దించడం జరుగుతుంది. ప్రతి నెల నాలుగో లక్ష వారము భగవాన్ సత్యసాయి సేవా సమితి కిర్లంపూడి నందు ఉచితంగా ఈ కంటి పరీక్షలు, ఉచితంగా కంటి వైద్య సేవలు ఉచితంగా నిర్వహించబడును. ఇట్లు సత్యసాయి సేవా సంస్థలు, కాకినాడ జిల్లా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.